ఏం చేసినా, ఎంత కష్టపడినా సరిపోవడం లేదు. ఎవడో వాడు ఎక్కడికో వెళ్ళిపోతుంటే నేను ఇక్కడే ఈ స్థితిలోనే ఎందుకున్నాను? ఇది నువ్వే, నాకు తెలుసు. ఈ వీడియోలో నీలో ఎవరు చూసి ఎప్పటికీ మాట్లాడని లోపలి ఒంటరితనాన్ని టచ్ చేస్తా. ఎందుకంటే అసలు విషయం మనం ఓడిపోతున్నాం పోల్చుకోవడం వల్ల కాదు, మన విలువ మనమే తగ్గించుకోవడం వల్ల. ఉదయాన్నే సైలెంట్ గా నువ్వు నీ గదిలో కూర్చుని ఉన్నావు. అప్పుడే మొబైల్ ఫోన్ వైబ్రేట్ అయింది. ఓపెన్ చేసావు. స్టోరీలో వాడు కొత్త బైక్ కొన్నాడు, ఇంకొకడికి పాస్పోర్ట్ వచ్చింది, ఇంకొకడు లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఇంకొకడు వాడి బిజినెస్ పిక్స్ పెడతాడు. ఇదంతా చూస్తే నీ రెక్కలు కత్తిరించేసినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అందంగా పండించిన ఫలాలనే చూస్తావు, కానీ వాళ్ళు పడిన కష్టాన్ని కాదు. నువ్వు అర్ధరాత్రి నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపావో వాళ్ళకి ఎప్పటికీ తెలియదు. ఇక్కడే పట్టుకుంటుంది అసలైన లోపలి బాధ. కంపారిజన్ అనేది బయట వాళ్ళని గురించి కాదు. కంపారిజన్ అనేది వాళ్ళు ఎంత దూరం వెళ్ళారో అని చూసే విషయం కాదు. నాకింకా సక్సెస్ ఎందుకు రావడం లేదు అన్న మాటే నిజంగా బాధిస్తుంది. ఇది బయట ప్రపంచం నిన్ను తక్కువ చేసింది కాదు, నిన్ను నువ్వే తక్కువ చేసుకున్న మొదటి క్షణం. రామ్ అనే అబ్బాయి చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చాడు. ఎంతో కష్టపడి తన స్టడీస్ అన్నింటినీ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత అందరూ అతనికి ఒక మాట, చూడు నీ ఫ్రెండ్ ఆల్రెడీ జాబ్లోకి వెళ్ళాడు, నువ్వు ఇంకా స్ట్రగుల్స్ లోనే ఉన్నావు. కానీ అప్పుడే తన తండ్రి ఇలా అన్నాడు, ఎవడైనా తొందరగా వెళ్ళొచ్చు, కానీ నా కొడుకు తడబడినా నిలబడడం నేర్చుకున్నాడు, అది నాకు గర్వకారణం అన్నాడు. నిజంగా చెప్పాలంటే ఆ అబ్బాయి ఎప్పుడు కంపారిజన్ వల్ల చదవలేకపోయాడు. దాని వలన ఓ మాట, ఓ నిశ్శబ్దం, ఓ తల వంచడం. కానీ తన జర్నీ ఎప్పుడు ఆపలేదు. తను రోజు ఒక్క పేజ్ చదువుతున్నా మిస్ అవ్వకుండా చదివేవాడు. తను చివరికి కష్టపడి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. పోస్టింగ్ అయిన మొదటి రోజే తన ఇంటికి వెళ్ళాడు. తన తండ్రికి చెప్పలేదేమో, అతన్ని అలా చూడగానే అతను మౌనంగా ఏడ్చేశాడు. ఇదే నిజమైన కంపారిజన్. చూడు, ప్రతి ఒక్కరికి పుట్టే టైం వేరు, ఎదిగే వేళ వేరు. ఎవరికైనా ఎదిగే టైం తక్కువగా ఉండొచ్చు, ఇంకొంతమందికి ఎక్కువ టైం పట్టొచ్చు. నిన్ను నువ్వు వేరొకరితో పోల్చుకోవడం మొదలు పెట్టినప్పుడే నీ దారిని నువ్వు కోల్పోతావు. వాడు ముందుకెళ్ళాడని నువ్వు ఓడిపోయావని కాదు, నిన్ను నువ్వు మార్చుకుంటున్నావన్నదే నిజమైన గెలుపు. పోల్చుకోవడం అనేది నువ్వు తక్కువ అని చెప్పేది కాదు, నీ బలాన్ని నువ్వు మర్చిపోతున్నావు అని చెప్పేది. ఫోటోలో వాళ్ళు చూపించేది కేవలం ఒక మంచి క్షణం మాత్రమే, కానీ నువ్వు గడిపే ప్రతి కష్టం నిన్ను నిజమైన వ్యక్తిగా మార్చే మార్గం. వాళ్ళ విజయం ఒక్కసారే కనపడుతుంది, కానీ నీ ప్రయాణం నిదానంగా వెళ్ళినా గాఢంగా ఎదుగుతుంది. అది ఎవరికి కనిపించకపోయినా నిన్ను నువ్వు చూసుకోగలిగితే అదే నిజమైన గెలుపు. ఇప్పుడు ఇది విను, నువ్వు వాడిలా కావాల్సిన అవసరం లేదు. నీ బాట వేరే, నీ గొప్పతనం వేరే. నిన్ను నువ్వు పోల్చుకోవడం మానేసిన రోజు, ఆ రోజు నీలో ఎంత వెలుగుందో నీకు అర్థమవుతుంది. నువ్వు నీ సంతోషం ఎక్కడ కోల్పోయావో అక్కడికి వెళ్ళు, దాన్ని తిరిగి పట్టుకో. తనను తాను ప్రేమించుకోవడం అంటే వేరే వాళ్ళని ఇష్టపడకపోవడం కాదు, అది నిన్ను నీకు గుర్తు చేసేది. ఇప్పుడు నీ దగ్గర ఒక చాయిస్ ఉంది. ఇంకొకసారి స్క్రోల్ చేసి వేరొకరి సక్సెస్ చూసి నీ మైండ్ లో మళ్ళీ కలత మొదలు పెట్టుకోవచ్చు, లేదా నీ ఫోన్ పక్కన పెట్టి నీ జీవితం గురించి నువ్వే ఆలోచించవచ్చు. ఒకసారి మిర్రర్లో నిన్ను నువ్వు చూసుకో. నీ గుండె లోతుల్లో నువ్వే వెయిటింగ్ చేస్తూ ఉన్నావు. నీ లోపల ఒక పవర్ఫుల్ వర్షన్ నిద్రపోతూ ఉంది. వేరొకరిని చూసి ఆ వర్షన్ని నువ్వే మేల్కొల్పకుండా ఉన్నావు. ఇవాళ తర్వాత ఇంకొకరి సక్సెస్ స్టోరీ స్క్రోల్ చేయడం కాదు, నీ సక్సెస్ స్టోరీని అందరికీ పరిచయం చేయి. నీలో నువ్వు ఆ స్పార్క్ని ఫీల్ అయితే ఇప్పుడే లైక్ చేయి. అంతేకాక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయి. ఇలా మిమ్మల్ని డైలీ మోటివేట్ చేయడానికి మన ఇన్స్పైర్ కమ్యూనిటీ ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటుంది. మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే డైలీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Stay tune with Inspire Catch.